టామీ అని ఈ కుక్క తన జీవితంలో ఆరు సార్లు పుట్టింది. పుట్టిన ప్రతిసారి దీనికి తన పూర్వజన్మ జ్ఞాపకాలన్నీ గుర్తుండేవి. ఇంకా తన ఓనర్ కూడా ఈ కుక్కని గుర్తుపట్టేవాడు. టామీకి తన ఓనర్ అంటే చాలా ఇష్టం. దీంతో ఓనర్ చెప్పిన ప్రతి పనిని చాలా పర్ఫెక్ట్ గా చేసేది. ఒక రోజు జాక్ మనవరాలు జూలీ ఆడుకుంటూ గుర్రం దగ్గరకు వెళ్తుంది. పాపం జూలీకి ఈ విషయం తెలియదు, గుర్రం తనకు హాని కలిగిస్తుందని. సడన్ గా అప్పుడే అక్కడికి టామీ ముందుకొచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. దీంతో జాక్ కుక్క అరిచే శబ్దాన్ని విని అక్కడికొచ్చేస్తాడు. ఇంకా తన మనవరాలిని కాపాడుకుంటాడు. జూలీ వాళ్ళమ్మ తన నాన్నతో చాలా గొడవ పడుతుంది. నీకు పిల్లల్ని చూసుకోవడం చేత కాదు అని చెప్పి అతని నుంచి జూలీని తీసుకుని చాలా దూరం వెళ్లిపోతుంది. రోజులు గడిచే కొద్దీ టామీకి వయసు పెరిగిపోతుంది. దీంతో దీని మరణించే సమయం దగ్గర పడుతుంది. జాక్ ఏడుస్తూ టామీతో ఇలా చెప్తాడు, నువ్వు మళ్ళీ పుడితే నా మనవరాలు జూలీ ఎక్కడ ఉందో కనిపెట్టి ఆమెను జాగ్రత్తగా చూసుకో అని చెప్తాడు. కొంచెం సేపటి తర్వాత టామీ కళ్ళు మూసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత టామీ మళ్ళీ పుడతాడు, ఒక చిన్న పప్పీలాగా. ఒక రోజు ఒక పిల్లవాడు టామీ తమ్ముడిని దత్తతకు తీసుకోవడానికి వచ్చి ఉంటాడు. టామీ వాసన పసిగడతాడు. ఆ పిల్లవాడి పక్కన ఉన్న పాప ఎవరో కాదు, జూలీ అని. జాక్ మాటలు గుర్తొచ్చిన వెంటనే టామీ తొందరగా జూలీ దగ్గరకు వెళ్తాడు. జూలీ దానిని ఇంటికి తీసుకుని వెళ్తుంది. జూలీ వాళ్ళమ్మ ఫుల్లుగా తాగుతూ ఒక చిల్లర దానిలాగా తిరుగుతూ ఉంటుంది. జూలీని అసలు పట్టించుకునేదే కాదు. జూలీ కొంచెం పెద్దగైన తర్వాత ఈమె తన బాయ్ ఫ్రెండ్ తో కలిసి ఒక బార్ కి వెళ్తుంది. బార్ లో ఎంటర్ అయిన తర్వాత ఈమెకి ఏదో తేడా కొడుతుంది, ఇక్కడ చాలా వింతగా ఉందని. సడన్ గా అప్పుడే అక్కడికి పోలీసులు వచ్చేస్తారు. ఇంకా అక్కడున్న వారందరినీ అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారు. ఎందుకంటే ఇక్కడ మత్తు పదార్థాలు అమ్ముతున్నారు కాబట్టి. కానీ టామీని మాత్రం క్యాన్సర్ డిటెక్షన్ సెంటర్ కి పంపిస్తారు. టామీకి అక్కడ మంచిగా ట్రైనింగ్ ఇస్తారు. టామీ పని ఏమంటే మనిషి వాసన చూసి అతనికి క్యాన్సర్ ఉందా లేదా అని చెప్పాలి. జూలీ జైలు నుంచి బయటకు వచ్చిన వెంటనే తన బాయ్ ఫ్రెండ్ వెంట పడతాడు. టామ్ ఇది చూసి అతనిపై అటాక్ చేస్తాడు. జూలీ తన అమ్మతో అంతా చెప్తుంది. అమ్మ పాపం అనుకుండా నువ్వు యాడికైనా వెళ్లి సావు, నాకెందుకే అని చాలా కఠినంగా మాట్లాడుతుంది. దీంతో జూలీ తన సామాన్లు ప్యాక్ చేసుకుని టామీతో పాటు కారులో వెళ్తూ ఉంటుంది. సడన్ గా అప్పుడే అక్కడికి తన బాయ్ ఫ్రెండ్ వచ్చేస్తాడు. అతని కారణంగా జూలీ కార్ యాక్సిడెంట్ అవుతుంది. దీంతో టామీ ఆన్ the spot ఆ దేవుడి దగ్గరకు వెళ్లిపోతాడు. కొన్ని సంవత్సరాల తర్వాత టామీ మళ్ళీ పుడతాడు. ఇతను ఒక పెట్రోల్ పంపు దగ్గర తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఒక రోజు జూలీ అక్కడికి వచ్చేస్తుంది. టామీ జూలీని గుర్తుపడతాడు. జూలీ కూడా టామీతో చాలా మంచిగా మాట్లాడుతుంది. తర్వాత జూలీ అక్కడి నుంచి వెళ్లిపోతుంది. టామీ జూలీ కార్ని వెంటాడుతూ చాలా దూరం పరిగెడతాడు. కానీ ఇతను కార్ని పట్టుకోలేకపోతాడు. సమయం ఇలాగే గడిచిపోతుంది. టామీ తన శ్వాసను వదిలేస్తాడు. టామీ మళ్ళీ పుడతాడు ఒక బొచ్చు కుక్కలాగా. ఎవరైనా టామీని ముట్టుకోవడానికి ప్రయత్నిస్తే టామీ వాళ్ళపైన చాలా కోప్పడేవాడు. ఎందుకంటే టామీ జూలీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. జూలీ రావాలి, నేను ఆమెతో వెళ్ళాలి అని. ఒక రోజు జూలీ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. టామీ చాలా వేగంగా పరిగెత్తుతూ లిఫ్ట్ దగ్గరకు చేరుకుంటాడు. జూలీకి ఈ కుక్క చాలా బాగా నచ్చుతుంది. దీంతో ఈమె దానిని ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఒక రోజు జూలీ తన చిన్ననాటి స్నేహితుడు హ్యారీని కలుస్తుంది. హ్యారీకి ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. హ్యారీ జూలీని తన ఇంటికి ఇన్వైట్ చేస్తాడు. టామీకి ఇక్కడ తెలుస్తుంది హ్యారీకి క్యాన్సర్ ఉందని.